అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. SC’ లు అంటే దళితులు. దళితులంటే ఎందుకంత చులకన భావన ఈ భారతదేశంలో? దాడులు ఎక్కువగా జరిగేది దళితుల మీదే, చంపేసేదాకా కూడా వెళ్తారు. ఈవెన్ గవర్నమెంట్లు కూడా వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోరు. దళితులే, SC’ లు, మాలా మాదిగలే కదా, సస్త సచ్చారులే అన్నటువంటి ఒక భావనలో వాళ్ళు ఉంటారు. వీళ్ళ మీద నాటి నుంచి నేటి దాకా దాడులు అనేవి ఆగట్లేదు, అలా జరుగుతూనే ఉన్నాయి. ఏ గవర్నమెంట్ వచ్చే వచ్చినా కానీ మేము దళితులను ఉద్ధరిస్తామంటారు తప్ప ఎవరు కూడా దళితుల గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. ఈవెన్ దళిత నాయకులు కూడా ఈ దళితుల గురించి పట్టించుకొని వీళ్ళని ఒక స్టేజ్ ఈరోజు ఈ మాత్రం అన్న ఉన్నారంటే దానికి మెయిన్ కారణం వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన రాసినటువంటి రాజ్యాంగం పుణ్యమా అంటూ ఈ యొక్క దళితులు ఈ మాత్రమైన జనాల్లో తిరుగుతున్నారు. లేదంటే వీళ్ళ యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయంటే ఒకప్పుడు ఊరికి బయట, ఇప్పటికీ ఊరికి బయటే ఉంటున్నారు అనుకోండి, సిటీల్లో కూడా తిరుగుతున్నారు, నలుగురిలో ఉంటున్నారంటే దీనికి మెయిన్ కారణం వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వాళ్ళ పుణ్యమా అంటూ వీళ్ళందరూ ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు. ఒక మాదిరిగా వివక్ష అనేది ఉంది, డిస్క్రిమినేషన్ అనేది పోలేదు. ఏ అయితే ఈ అగ్రకులాలని చెప్పుకుంటున్నారో సోకాళ్ళు అగ్రకులాలు అనేవాళ్ళు కూడాను ఎక్కువగా వీళ్ళ మీద దాడులు చేస్తుంటారు. వీళ్ళు ఈ అగ్రకులం అని చెప్పుకునేటువంటి వాళ్ళు కూడాను శూద్రులు అన్నటువంటి విషయం వీళ్ళకి తెలుసు, తెలియనట్టుగా నటిస్తుంటారు. యాజ్ పర్ మనుస్మృతి ప్రకారం వీళ్ళందరూ శూద్రులే, అంటరాని వాళ్లే. ఒక అంటరాని వాడు ఇంకొక అంటరాని వాడి మీద దాడి చేయటం, SC’ ల మీద దాడి చేయటం అంటే ఈ అగ్రకులాలు ఏవైతే ఉన్నాయో ఎస్ రెడ్డి కానివ్వండి, కమ్మ కానివ్వండి, కాపు, ఈ సోకాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఒక దళితుల మీద దాడి చేస్తున్నారంటే ఒక అంటరాని వాళ్ళు ఇంకొక అంటరాని వాడి మీద దాడి చేస్తున్నారు అన్నటువంటిది ఇక్కడ ఉన్నటువంటి వివక్ష. దీనికి ఈ మధ్య ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ఒక డైరెక్టర్ గీతాకృష్ణ ఆయన అన్నటువంటి మాటలు చూడండి, చాలా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు ఆయన ఈ దళితుల మీద. దళితులంటే మాల మాదిగలు, వీళ్ళ మీద ఈయన అన్ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు చూ ఒకసారి వినిపిస్తాను, వినండి.
ఈ రిజర్వేషన్ ఇచ్చింది ఎకనామికల్ గా అడుగుతుంటారు కాబట్టి ఇచ్చారు. ఆ అటువంటి క్యాస్ట్లకి ఎవరికి why only మా మాలాంటి మాదిగా ఓ అంటే డారాది చెత్తగాళ్ళు.
నమస్తే. విన్నారు కదా, ఎకనామికల్గా అడక్క తింటున్నారు కాబట్టి వీళ్ళకు రిజర్వేషన్ ఇచ్చారు అన్నటువంటిది ఈ యొక్క గీతాకృష్ణ అన్నటువంటి వ్యాఖ్య. అదేవిధంగా ఈ మాల మాదిగలకి డూ అంటూ డారాదు అని అన్నాడు. ఈయన ఏం చదువుకున్నాడో మనకు తెలియదు. ఈయన వచ్చేసి కాపు కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఈయన. ఎందుకు వీళ్ళకి ఇంత ఈ మాల మాదిగలు అంటే ఎందుకు వీళ్ళకి ఇంత ఒక రకమైనటువంటి భావన అన్నటువంటిది ఒకసారి మనం ఆలోచించాలి. మెయిన్ ఇంకోటి కూడాను, ఈ మాలా మాదిగలకి ఐక్యత అనేది ఉండదు, ఒద్దిగ్గా ఉండరు వీళ్ళు. వీళ్ళల్లో వీళ్ళకే పడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళని విడగొట్టేదానికి ఎక్కువగా నాయకులు ప్రయత్నిస్తారు, దాంట్లో సక్సెస్ కూడా అయ్యారు. అదేవిధంగా వీళ్ళు రెండుగా చీలిపోయారు, స్ప్లిట్ అయిపోయారు ఆల్మోస్ట్. స్ప్లిట్ మాలలో ఒక విధంగా, ఇంకొకరు ఇంకొక విధమైనటువంటి ఒక భావనలో ఉండిపోయారు. ఇతను మాట్లాడిన మాటలే తీసుకుందాం సింపుల్గా. డూ అంటే డారాద్ అన్నాడు. అదేవిధంగా ఈయన సారీ చెప్తూ కూడా ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియోలో వీళ్ళు రిజర్వేషన్ల మీద వస్తారు కాబట్టి డాక్టర్ కానివ్వండి, ఇంజనీర్ కానివ్వండి, ఇంకోటి చదివితే డాక్టర్ చదువుతారంట, కడుపులో కత్తులు అవి ఇవి పెట్టేసి కుట్టేస్తారంట. ఎంత రిజర్వేషన్ మీద వచ్చినా డాక్టర్ చదవాలంటే ఆషామాషగా ఉంటుందా? నాకు తెలిసిన డాక్టర్లే చాలామంది ఉన్నారు, ఎస్సీలు ఎక్సలెంట్ సర్జన్స్ ఉన్నారు, వాళ్ళు చాలా మంచి సర్జన్స్ ఉన్నారు. మరి వాళ్ళు ఎక్కడ కూడా కడుపులో కత్తులు ఇవి ఇంకా కాటన్ ఇవి గాజు పీసులు ఇవి పెట్టి కుట్టేయలేదే. ఒకసారి తెలుసుకోవాలి, అది రిజర్వేషన్ అనేది ఎకనామికల్గా అడుక్కు తింటుంటే ఇవ్వలేదు గీతాకృష్ణ గారు. ఈ గీతాకృష్ణకి తెలియనటువంటిది ఏంటంటే, ఇతనికి ఒక సినిమా నాలెడ్జి తప్ప బయట నాలెడ్జి తెలియనట్టుంది. అందుకే ఈయన నోటికొచ్చినల్లా వాగేశాడు. డూ అంటే ఢారాదన్నారు. మాలా ఈ యొక్క ఎస్సీలలో ఐఏఎస్లు, ఐపీఎస్లు మహా మేధావులు ఉన్నారు. ఒకసారి మీరు బయట ప్రపంచానికి వచ్చి చూస్తే మీకు తెలుస్తుంది. అసలు ముఖ్యంగా ఈ ఎస్సీల మీద ఎందుకు దాడులు చేస్తున్నారు? వీళ్ళు ఏమైనా అడక్క తింటున్నారా? లేకపోతే వీళ్ళు ఏమైనా కొంచెం డిఫరెంట్గా మిగతా వాళ్ళకన్నా, ఇప్పుడు గీతాకృష్ణ ఉన్నాడు, ఆయనకి ఏ లాంగ్వేజ్ మాట్లాడతారో వీళ్ళు ఇదే కదా మాట్లాడతారు. ఆయన ఇంగ్లీష్ మాట్లాడితే ఇంగ్లీష్ మాట్లాడతారు, తెలుగు మాట్లాడితే తెలుగు మాట్లాడతారు, ఆయన రాస్తే వీళ్ళు రాస్తారు. ఆయనకి రెండు చేతులు, వీళ్ళకి రెండు చేతులు ఉన్నాయి.
ఎవరైనా కానీ, not only Geetha Krishna, anyone, ఎవరైతే వీళ్ళని తక్కువగా చూస్తారో ఈ యొక్క దళితుల్ని, వీళ్ళందరికీ నా యొక్క ఈ సూటి ప్రశ్నలు: మీకు ఎక్స్ట్రా ఏమన్నా ఉందా, లేక వీళ్ళకి ఏమన్నా లేదా? ఈవెన్ ఇంటర్నల్ ఆర్గాన్స్ తీసుకున్నా, ఎక్స్టర్నల్ ఆర్గాన్స్ తీసుకున్నా, ఏవైనా ఎక్స్టర్నల్గా మీకు ముక్కు, చెవు, కాళ్ళు, చేతులు ఇవి బయట కనబడతాయి. ఇంటర్నల్గా ఉండే ఆర్గాన్స్ మనకు కనపడవు. మీకే ఉండి వీళ్ళకి ఇవే కదా ఉన్నారు. మీ మీ తల్లి మిమ్మల్ని ఎలా కన్నదో వీళ్ళని ఎలానే కన్నారు కదా. మరి అలాంటప్పుడు ఈ వివక్ష ఏంటి? ఓటు అడిగేటప్పుడు లేనటువంటి ఈ యొక్క డిస్క్రిమినేషను వన్స్ గెలిచి గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత వీళ్ళ మీద ఎందుకు ఆ డిస్క్రిమినేషన్ చూపిస్తున్నారు అన్నటువంటిది కూడా ఈ యొక్క దళితులు ఆలోచించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలు వీళ్ళకి కనీసం బుర్ర లేదు, సిగ్గు అంతకన్నా లేదు. వీళ్ళని ఎంత అవమానించినా మళ్ళీ వాళ్ళ సంఖలో కూర్చుంటారు వెళ్ళి, ఏ రెడ్డి సంఖలోనో, ఏ కాపు సంఖలోనో, లేకపోతే ఏ నాయుడు కమ్మ కమ్మ వాళ్ళ సంఖలోనో కూర్చుంటారు వీళ్ళు. ఇప్పుడు పొద్దున్న లేసి ఆడ కూర్చునేస్తారు వాళ్ళ దగ్గర. వాళ్ళు తన్నిన చీ అన్న చా అన్న వాళ్ళతోనే ఉంటారు. ఇకపోతే రిజర్వేషన్ల గురించి ఒకసారి మాట్లాడదాం. రిజర్వేషన్ ఏ బేస్ మీద వచ్చింది అన్నటువంటిది కూడా అందరూ తెలుసుకోవాలి. రిజర్వేషన్ అది ఎకనామిలో అడక తింటుంటే రిజర్వేషన్ ఎస్సీలకి ఇవ్వలేదు. ఈ సమాజంలో వాళ్ళని నెట్టబడి నెట్టబడినటువంటి వాళ్ళు కాబట్టి, ఎప్పుటా నుంచో ఈ సమాజంలోకి వాళ్ళని రానిలేదు కాబట్టి, ఈ బేస్ మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందరిని సమానం చేసేదానికోసమే రిజర్వేషన్లు పెట్టాడు. ఇది ఒకటి మీరు తెలుసుకోవాలి. అడక తింటుంటే రిజర్వేషన్ ఇవ్వడం వాడికి. ఈరోజు అగ్రకులాలని చెప్పుకోబడినటువంటి రెడ్లు కానివ్వండి, కమ్మోళ్ళు కానివ్వండి, కాపులు కానివ్వండి, వీళ్ళకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. వీళ్ళు కూడా అడక తింటున్నారా? రిజర్వేషన్ల మీద పడి ఏడ్చే ప్రతి ఒక్కరికి నా యొక్క సూటి ప్రశ్న, ఈడబ్ల్యూఎస్ అనే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అనేసి అగ్రకులంలో అని చెప్పుకోబడేటువంటి ఈ శూద్రులకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్, వాళ్ళు టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఇచ్చారు. ఎస్సీలు ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ అంటే ఫిఫ్టీన్ పర్సెంటే రిజర్వేషన్ అమలు అవుతుంది. ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా పూర్తిగా చేయట్లేదు. ఎంతమంది గవర్నమెంట్లో ఉన్నారు? అగ్రకులాలు ఎంతమంది? ఒకసారి లిస్ట్ తీస్తే అప్పుడు అందరికీ నోళ్ళు మూసుకుంటారు. మీరు అగ్రకులం అని చెప్పుకునేటువంటి వాళ్ళు మీకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ దేనికి? మీరు అడక్క తింటున్నారనే లెక్క. ఇప్పుడు మీరు అడక్క తింటున్నారనేది ఇప్పుడు వచ్చినటువంటి ఈ రిజర్వేషన్ బట్టి చూస్తే తెలుస్తుంది. ఒకసారి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలు వీళ్ళు మెజారిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వీళ్ళే ఉన్నారు ఇక్కడ.
మన రెండు రాష్ట్రాల్లో చూసుకుంటే ఈ ఎస్సీ ఎస్టీ బీసీలే మేజర్ రోల్ ప్లే చేస్తారు ఎలక్షన్ టైంలో కానీ దేంట్లో అయినా కానీ. వీళ్ళు ఓట్లు లేకపోతే వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు? వీళ్ళు ఎలా గెలుస్తారు? వీళ్ళు గెలిచి ఫా గవర్నమెంట్ ఫామ్ చేసేటువంటి అవకాశం ఉందా? లేదు. అందుకని వీళ్ళని స్ప్లిట్ చేశారు. ఈ ఎస్సీల్లో మందకృష్ణ లాంటి ఒక క్యాండిడేట్ వచ్చి రెండుగా విడగొట్టాడు. బీసీలో కూడా చాలామంది ఏదో యాదవులని ఇంకొకరనో ఇంకొకరనో కుల సంఘాలు పెట్టుకొని అక్కడ స్ప్లిట్ తెచ్చారు. ఈ విధంగా అన్ని కులాల్లో మతాల పరంగా కులం పరంగా వీళ్ళు విడిపోయి వీళ్ళందరూ ఏకమయ్యి వెళ్ళి రెడ్డికో తక్కువ మైనారిటీలో ఉన్నటువంటి తక్కువ వాళ్ళు ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి వాళ్ళని వీళ్ళు ఎన్నుకొనేసి వాళ్ళని పైన తీసుకెళ్ళి కూర్చోబెడతారు. మనోళ్ళు మిగతా రాష్ట్రాల్లో చాలా దగ్గర చూడండి, శూద్రులే పరిపాలిస్తుంటారు. కొన్ని రోజులు మాయావతి, మన మన పక్కనే ఉన్న తమిళనాడు ఉదయనిధి వాళ్ళ ఆయన స్టాలిన్ వాళ్ళు, కరుణానిధి వాళ్ళు, వాళ్ళు శూద్రులే, బీసీ కింద బీసీ వస్తారు వాళ్ళంతా బీసీ. మన రాష్ట్రంలో ఎందుకు రాలేకపోతున్నారు? మనోళ్ళు పార్టీలు పెట్టారు, ఎస్సీలే పార్టీలు పెట్టున్నారు. జై భీమరావు భారత్ పార్టీ అని జడశ్రావణ్ గారు మాజీ ఇతనైన ఏమంటారు జడ్జి, మాజీ జడ్జి, మాజీ I A S, liberation Congress party Vijay Kumar గారు పార్టీ పెట్టారు. మీరు ఎందుకు వీళ్ళని చూడట్లేదు ఇటువైపు? ఒక ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి అగ్రకులం అని చెప్పుకోవటువంటి శూద్రుల వైపు ఎందుకు చూస్తున్నారు? వీళ్ళు ఎవరైతే దళితులు శూద్రులు అనేటువంటి బీసీలు వీళ్ళని వీళ్ళని ఎందుకు మీరు సెలెక్ట్ చేసుకొని గవర్నమెంట్ ఫామ్ చేసేలాగా వీళ్ళ వైపు ఎందుకు చూడట్లేదు? అంటే వాళ్ళు పంచితేనే మనం తీసుకోవాలా? అంటే మన యొక్క సంపద మనం పంచుకోలేమా? మన యొక్క రిజర్వేషన్లు మనం పెంచుకోలేమా? ఎవరో వచ్చి చెయ్యాలా? మనకు ఆ నాలెడ్జ్ లేదా? మనకంత తెలివితేటలు లేవా? ఎవడో చెప్తే తప్ప మనం చేయలేని పరిస్థితి మంది. ఒకసారి ఆలోచించాలి. ఈ మెజారిటీ ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారో మీరందరూ ఒకవైపు ఇటువైపు చూడండి ఒకసారి. మనోళ్ళు కూడా పార్టీలు పెట్టారు, మన వైపు కూడా చూస్తే మన మీద ఈ దాడులు అనేవి తగ్గుతాయి, మనం రూల్ చేయొచ్చు. ఒకప్పుడు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు అయినటువంటి వీళ్ళు ఈరోజు ఎందుకు చేయి చాస్తున్నారు అన్ని దగ్గరలా అంటే మీలో మీకు ఒద్దిక లేదు, మీలో మీకు ఒక ఐక్యత లేదు, మీలో మీకు ఒక మాట మీద నిలబడేటువంటి ఒక తత్వం లేదు. మిమ్మల్ని విడదీయటం చాలా ఈజీ. ఒక ఫైనాన్షియల్గా కానీ ఇంకొక విధంగా కానీ మిమ్మల్ని విడదీయటం చాలా ఈజీ. కొంతమంది తొత్తులు ఉంటారు, వాళ్ళు ఆటోమేటిక్గా ఫైనాన్షియల్గా ఇదైపోయేసి మొత్తం నిర్వీర్యం చేసేస్తారు ఈ యొక్క వ్యవస్థని. చిన్న ఎగ్జాంపుల్, మందకృష్ణ గారు ఉన్నారు. ముప్పై సంవత్సరాల నుంచి మనలో మనకు స్ప్లిట్ తేవాలని, ఒక ఎస్సీలోనే స్ప్లిట్ తేవాలని ఆయన రిజర్వేషన్లు పంచాలి, రిజర్వేషన్లు ఏబిసిడీలు చేయాలని ముప్పై సంవత్సరాల నుంచి కొట్లాడాడు. సరే, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు దీని అన్నిటికీ వ్యతిరేకం కాబట్టి వాళ్ళు చేశారు. ఒక ఎస్సీలోనే ఐక్యత లేకుండా చేశారు. ఎస్సీలో ఉన్నటువంటి మేజరు ఈ కులం ఇది, మాలా మాదిగలు వాళ్ళు. మీ ఇద్దరిని విడగొట్టారు, బాగుంది. ఇదే మందకృష్ణ గారికి నేను ఇచ్చేటటువంటి ఒక చిన్న సూచన ఏంటంటే, మీరు ఈ ముప్పై సంవత్సరాలు మనలో మనకి ఈ యొక్క ఎస్సీ మాలా మాదిగలకి మీరు స్ప్లిట్ తేవాలని చాలా కష్టపడి స్ప్లిట్ తెచ్చారు కదా, ఎలాగైనా తెచ్చారు. ఇదే ముప్పై సంవత్సరాలు మీరు పార్టీ పెట్టి కొట్లాడుంటే ఈరోజు మీరు సీఎం అయి ఉండేవాళ్ళు. అంటే మీరు డబ్బు కోసం చూసుకున్నారు తప్ప ఈ ఈ రాజ్యాన్ని పరిపాలించాలి, రాజ్యాధికారాన్ని పొందాలి అన్నటువంటి ఆలోచనలో మీరు లేరు అన్నటువంటిది స్పష్టంగా అర్థమైపోయింది. మీరు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అయితే చాలు అన్నటువంటి ధోరణిలోనే మీరు ఉన్నారు అన్నటువంటిది నాకు అర్థమవుతుంది. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి మెజారిటీ పీపుల్స్ కూడా ఆలోచించాలి. ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. ఎవరో వచ్చి మనల్ని పరిపాలించటం ఏంది, మనకు ఆ శక్తి లేదా? ఇంకొకటి కూడా చంద్రబాబు చంద్రబాబు గారు ఒకసారి అన్నారు, ఎస్సీ ఎస్టీలుగా పుట్టాలని ఎవరన్నా కోరుకుంటారా అని అన్నారు ఆయన. చాలా తప్పుడు మాట కదా ఇది. మీరు కూడా శూద్రులే కదా. యాజ్ పర్ మనుస్మృతి ప్రకారం you are also untouchable person. Manusmriti ప్రకారం ఒక అంటరాని వాడు ఇంకొక అంటరాని వాడిని తక్కువగా చూడటం ఏంటి? ఒకసారి ప్రజలు ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోండి. ఈరోజు మన గవర్నమెంట్లు ఎలా ఉన్నాయో చూడండి. మతం పరంగా కులం పరంగా విడగొట్టి వాళ్ళు చాలా హ్యాపీగా వాళ్ళ యొక్క గవర్నమెంట్లు రన్ చేసుకుంటున్నారు. వాళ్ళు కుబేర్లు అయిపోతున్నారు, రాష్ట్రాలని దేశాలని దోచేస్తున్నారు. వాళ్ళు చాలా హ్యాపీగా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ అంతా ముందుకు వెళ్తున్నాయి. ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వీళ్ళందరూ అలానే ఉండిపోతున్నారు. ఒకసారి మనోళ్ళు పార్టీలు పెట్టారు, మనోళ్ళకి అవకాశం ఇవ్వండి, మనోళ్ళని కూడా చూడండి ఒకసారి. ఎవరో వచ్చి మనల్ని పరిపాలించటం ఏంది? అది ఒక ఫైవ్ పర్సెంట్ మెజారిటీ ఉన్నటువంటి వాళ్ళు.
ప్రతి ఒక్కరు ఆలోచిస్తారని ఏది నిజం అనేది తెలుసుకోండి. ఎవరో వచ్చి చెప్పారు, బ్రై బ్లైండ్గా వెళ్ళిపోయేసి మనం ఓట్లు వేసేద్దాం, మనకెందుకులే ఆ టయానికి ఏదో క్వార్టరో నోటో ఇచ్చేస్తే ఒక బిర్యానీ ప్యాకెట్ ఇస్తే చాలు, ఆ పూట గడిచిపోద్ది అనుకున్నారంటే మీరు జీవితాంతం బాధలు పడాల్సిందే ఎవరైనా. అందుకే గౌతమ బుద్ధుడు ఏం చెప్తాడంటే, ఎవరో చెప్పారనో, ఏదో గ్రంథాల్లో రాసుందనో, మహానుభావులు చెప్పారనో, పెద్ద పెద్ద నాయకులు వచ్చి చెప్పారనో, చివరికి నేను చెప్పానని కూడా మీరు నమ్మకండి. మీకంటూ ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మీకంటూ ఒక అనుభవం ఉంటుంది. ఆ అనుభవానికి ఈ యొక్క సమస్యను జోడించండి. ఏవైతే చెప్తారో వీళ్ళు వాటిని జోడించండి. అది కరెక్ట్ అనుకుంటే ముందుకెళ్ళండి, లేదంటే మార్చుకోండి అన్నాడు గౌతమ బుద్ధుడు. ఎప్పుడు రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పాడు ఆయన అది. కానీ ఈ రోజు కూడా ఈ గొర్రె జాతి ఏదైతే ఉందో, ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు, వీళ్ళు ఎవరో చెప్పిన దాన్ని దాన్ని అలా మైండ్లో పెట్టుకొని పరిగెడతారు తప్ప వీళ్ళు ఆలోచించే శక్తిని ఎప్పుడూ కోల్పోయారు. ఈ అగ్రకులాలు అనేవాళ్ళు వన్స్ గెలిచి గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ఈ కులం అనేటువంటి ఒక మలాన్ని, ఒక అశుద్ధాన్ని బ్రెయిన్లో పెట్టుకొని వీళ్ళ మీద దాడులు చేస్తుంటారు. వీళ్ళు ఆ దాడులకి వీళ్ళు బలైపోతుంటారు. ఎస్సీ ఎస్టీ బీసీలు వీళ్ళు బలైపోతారు. వీళ్ళకి ఆర్థికంగా కానీ అదేవిధంగా రాజకీయంగా కానీ పలుకుబడి లేదు కాబట్టి వీళ్ళు తలంచుకొని ఉంటున్నారు. అదే రాజకీయంగా ఆర్థికంగా వీళ్ళు బలోపేతమయ్యి ముఖ్యంగా చదువుకుంటే, చదువుకొని జ్ఞానాన్ని సంపాదిస్తే మీ మీద దాడులు చేసినా మీరు ఎదుర్కోగలరు. అందుకే అంబేద్కర్ గారు చెప్పింది అదే మెయిన్, చదువుకోమన్నాడు బాగా. మిమ్మల్ని మార్చేది, ఈ దేశాన్ని మార్చేది మెయిన్ చదివేనన్నాడు. అందరూ చదవండి, రాజ్యాంగాన్ని కూడా చదవండి. చదివితే మీకు ఏంటి అన్నది అర్థం అవుతుంది. బహుశా రాజ్యాంగాన్ని ఎవరు ఫాలో అవ్వట్లేదు. వాళ్ళ దాకా వస్తే రాజ్యాంగ పరంగా వెళ్తారు తప్ప ఎస్సీ ఎస్టీ బీసీల దగ్గరకు వస్తే రాజ్యాంగాన్ని అసలు పట్టించుకోరు, చట్టాలను పట్టించుకోరు. మన పోలీసు వారు కూడా అట్టే ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రాజకీయ నాయకులు ఏది చెప్తే అదే చేస్తారు. ఎందుకంటే అది వాళ్ళకే తెలియాలి. వాళ్ళు అంతంత చదువుకొని కూడా జీతాలన్నీ ఎవరి జోబులో నుంచి ఇస్తున్నారు? చంద్రబాబు గారు ఇస్తున్నారా? జగన్ గారు ఇస్తున్నారా? ప్రజల సొమ్ము నుంచే కదా తీసిచ్చేది ట్యాక్సుల రూపంలో. అలాంటప్పుడు అదే ప్రజల్ని మీరు చిత్రహింసలు పెడితే ఎలాగా? ఇది ఎలా ఉందంటే ఒక చిన్న కథ చెప్పి ముగించేస్తాను. రాముడు ఒకరోజు ఒక కొలంలో స్నానం చేసేదానికి వాళ్ళ యొక్క మొత్తం బయలుదేరతారు, వాళ్ళ యొక్క పరివారంతో బయలుదేరతారు ఆయన.
ఆ విషయం ఆ యొక్క సరస్సులో ఉన్నటువంటి, ఆ నదిలో ఉన్నటువంటి కప్పలకు తెలుస్తుంది. ఓ రాముడు వస్తున్నాడంట మన ఈ నదిలో స్నానం చేసేదానికని వారి కప్పలన్నీ మాట్లాడుకుంటుంటే ఒక కప్ప రామభక్తురాలు ఒకటి ఉంటుంది. అది వింటది. విని చాలా ఆనందంతో ఉప్పొంగిపోతుంది. బా చాలా అసలు ఆ రోజంతా పండుగ చేసుకుంటుంది అన్నమాట ఆ కప్ప. ఎందుకంటే రామభక్తురాలు కాబట్టి. ఇది రాముడు నా రాముడు నన్ను చూసేదానికి వస్తున్నాడా అన్నటువంటి ఫీలింగ్లో ఉంటుంది. సరే, ఆ టైం వస్తుంది, రాముడు వస్తాడు, ఆ బాణాలు అన్నీ తీసి గట్టు మీద పెడతాడు. వెళ్ళేసి స్నానం చేసి బయటకు వస్తుంటే అక్కడ ఒక కప్ప ఏడుస్తూ ఉంటుంది. దాన్ని చూస్తాడు రాముడు. చూసి దాని దగ్గర కూర్చొని, ఏం కప్ప నువ్వు ఏడుస్తున్నావు, నీకు కలిగినటువంటి బాధ ఏంటి, నిన్ను ఎవరు బాధ పెట్టారు, నీకు ఏం నీ కష్టం ఏంటో చెప్పు, నేను తీరుస్తాను, నేనున్నాను కదా నీకు అనేసి ఆయన అడిగిన వెంటనే ఆ కప్ప బోర్ని ఏడుస్తుంది. ఏంటి ఇంకా ఏడుస్తున్నావు, నేను చెప్పాను కదా, నేను నీ యొక్క బాధలన్నింటినీ నేను తొలగించేస్తాను, నీకేం కావాలో చెప్పు, నేను తీరుస్తాను నీ బాధని, నీ కోరికలన్నీ తీరుస్తానంటే అప్పుడు ఆ కప్ప చెప్తుంది, రామా నాకేదన్నా బాధ కలిగితే నేను రామా అని చెప్పి నిన్నే తలుచుకుంటాను, నా బాధలన్నీ తీరిపోతాయి, నా కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాంటిది నువ్వే నాకు భారంగా ఉంటే, నువ్వే నా మీద భారాన్ని మోపితే, నువ్వే నాకు కష్టాన్ని కలిగిస్తే నేను ఎవరిని తలుచుకునేదయ్యా అని చెప్పేసి అడుగుతుంది. ఈయనకి అర్థం అవ్వదు, ఏంటబ్బా నేను ఏం భారంగా చేశాను, ఏం బాధలు కలిగించాను అనేసి ఈయన ఒకసారి మళ్ళీ అడుగుతాడు. అడిగితే అప్పుడు చెప్తుంది ఆ కప్ప, రామా నిన్ను చూద్దామని నేను ఈ గట్టు మీదకి వచ్చి కూర్చున్నాను, కూర్చుంటే నువ్వేం చేశావు, నీ విల్లు బాణాలు ఇవన్నీ తెచ్చి నీ యొక్క సామగ్రి అంతా నా నెత్తిన పాడేశావు నా మీద. ఈ బరువు మోయలేక నేను ఎంతో బాధపడుతూ ఏడుస్తూ ఉన్నాను. నాకు బాధ కలిగినప్పుడు నేను రామా అని నిన్ను తలుచుకునేటప్పుడు నువ్వే నాకు బా బాధను కలిగించి నువ్వే నాకు భారమైనప్పుడు నేను ఎవరిని తలుచుకోవాలి రామా అని అడుగుతుంది ఆ కప్ప. అప్పుడు రాముడు కాంప్రమైజ్ అయ్యి చూసి, ఓహో ఇవన్నీ నీ నీ మీద పెట్టానా నేను, నా బాణాలు నా వస్తువులన్నీ అని చెప్పి అవి తీసి పక్కన పెట్టి ఆ కప్ప కన్నీళ్లు తుడిచి ఆ కప్పకు సారీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాముడు. ఇక్కడ కూడా అది అట్లాగే ఉండే మన రాజకీయాలు. మన రాజకీయాలు సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, ఈవెన్ బీజేపీ కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, ఎక్కడ ఏమున్నా ప్రస్తుతానికి మనకి మన ఆంధ్రాలో ఉన్నా కాబట్టి మన ఆంధ్ర ఇట్టే ఉంది. ఎవరినైతే మనం ఎన్నుకుంటామో వాళ్ళే మనకు భారంగా మిగులుతున్నారు, వాళ్ళే మన మీద భారాన్ని మోపుతున్నారు. వచ్చే ముందు ఎన్నో ప్రగల్భాలు పలుకుతారు, వచ్చిన తర్వాత వాళ్ళు పూర్తిగా మనకి భారంగా మిగులుతారు. బాధ్యతలుగా బా బాధ్యతగా ఉండాల్సిన వాళ్ళు మన భారాన్ని మోపి మనల్ని బాధ పెడుతుంటారు. ఇది ఈ రాజకీయాలు. దీనికి ఈ కథ కరెక్ట్గా సరిపోతుందని నేను చెప్పాను. ప్రజలు కూడా ఆలోచించండి, ఏది నిజం అన్నది తెలుసుకొని ఆ విధంగా ముందుకెళ్ళండి. మంచి నాయకుల్ని ఎన్నుకోండి. మనోళ్ళు కూడా పార్టీలు పెట్టారు, మనోళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వండి. ఎవరో వచ్చి మనల్ని పరిపాలించే అవసరం, మనల్ని మనం పరిపాలించుకుందాం. Thank you very much.